Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే రుద్రాణి రాహుల్ అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక రాహుల్కి రుద్రాణి ఒకే ఒక మాట చెప్తూ ఉంటుంది, అసలు ఈ కావ్య ఏంట్రా ఇలా తయారైంది, మనల్ని ఏ టైంలోనూ ఏదో రకంగా దెబ్బ కొడుతూనే ఉంది అని చెప్పి అంటూ ఉంటే, ఏమో మమ్మీ నువ్వేమో ఏదో ఐడియా వేస్తావు కానీ ఆ ఐడియా తిప్పి కొట్టి మనకి తగులుతుంది అని చెప్పి డిసప్పాయింట్ అయిపోతూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా రుద్రాణి అయితే కావ్యని ఏ విధంగా బోర్ బోర్ దెబ్బ కొట్టాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే ఇక అప్పుడే రాహుల్ చెప్తాడు, మమ్మీ మర్చిపోయాను, నీకు ఒక విషయం చెప్పాలి కంపెనీ విషయంలో. ఇక అనగానే ఏ విషయం రా అని చెప్పి అడుగుతుంది రుద్రాణి. ఇక తాతయ్య గారి ఇక హాస్పిటల్ బిల్ ఐదు లక్షల రూపాయలు కంపెనీ నుంచి ఇక కట్టలేదు, విడిగా క్యాష్ రూపంలో కట్టారు. ఆ విషయం నాకు మొన్నే తెలిసింది మమ్మీ అనగానే, ఏంటి క్యాష్ రూపంలో కట్టారా, ఏ కంపెనీ నుంచి ఎందుకు ట్రాన్స్ఫర్ పెట్టలేదు అని చెప్పి అడగగానే, ఏమో మమ్మీ ఆ విషయమే నీకు చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి అనగానే, సరే అయితే ఏదో ఎక్కడో ఏదో జరుగుతుంది, ఎప్పుడు కంపెనీ నుంచి అన్ని ట్రాన్స్ఫర్లు జరుగుతూ ఉంటాయి, ఇప్పుడు కూడా అది ఏదో జరుగుతుంది కానీ మనకి తెలియట్లేదు. ఇంట్లో చాలా మార్పులు జరుగుతున్నాయి. ఇటు కావ్య రాజ్ ఇద్దరు కూడా పొద్దున్న వెళ్ళిన వాళ్ళు నైట్ వరకు రావట్లేదు. కంపెనీలో అంతగా పనిచేసి ఇప్పుడు ఏం చేయబోతున్నారు, ఈ విషయం ఏదో తెలుసుకోవాలి, నువ్వు వెళ్ళి అక్కడ ఏం జరుగుతుందో కనిపెట్టుకోరారా అని చెప్పి ఇక రుద్రాణి అయితే రాహుల్కి చెప్తుంది. రాహుల్ సరే మమ్మీ అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడ చూస్తే రాజ్ కావ్య బెడ్రూమ్లో మాట్లాడుకుంటూ ఉంటారు. కళావతి నువ్వు నిజంగా ఏదో ఒకటి చేసి ఆపుతావు అనుకున్నాను కానీ ఇలా మీ అమ్మకు చెప్పి మరి ఈ విధంగా శ్రీమంతాన్ని మీ అమ్మగారి ఇంట్లో జరిపిస్తావని ఊహించలేకపోయాను అని చెప్పి అనగానే, మరి ఏమనుకుంటున్నారు మీరు, ఇక డబ్బుల గురించి అంత బాధపడుతూ అకౌంట్లో జీరో ఉన్నప్పుడు ఈ శ్రీమంతాన్ని ఎలా జరిపిస్తామని ఒకటే ఆలోచిస్తున్నారు. నాకు ఇక ఏమీ ఆలోచన తట్టలేదు, ఒక్క అమ్మ ఒక్కతే ఈ విషయంలో మార్పు చేయగలదు అని చెప్పి అమ్మకి ముందుగానే చెప్పాను శ్రీమంతం అక్కడ జరిపించాలని అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అటువైపుగా స్వప్న నడుస్తూ కావ్య ఒక్కసారిగా మాట్లాడడం వినేస్తుంది. అంటే ఇదంతా చేసింది కావ్య అన్నమాట, నా శ్రీమంతం ఇక్కడ జరిపించడం ఇష్టం లేదు, అందుకే అనుకుంటా అమ్మకి ఇక అమ్మని ఇంటికి రప్పించి ఇక అక్కడ శ్రీమంతం జరిగేలాగా చేసింది. అసలు కావ్య మనసులో ఏముంది, నేను కావ్యని ఎంతగానో నమ్ముతున్నాను కానీ కావ్య మాత్రం నా విషయంలో రూపాయి కూడా ఖర్చు పెట్టడానికి ఇష్టం లేకుండా ఉంది, ఏ విషయమో అడిగి తేల్చేస్తాను అని చెప్పి కోపంతో కావ్యని ఇక ఎప్పుడెప్పుడు అడగాల అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటుంది.
ఇక ఆ విధంగా నైట్ అయితే అయిపోతుంది. ఎర్లీ మార్నింగ్ కావ్య కిచెన్లో వంట పని చేస్తూ ఉంటే స్వప్న వస్తుంది. చాలా సీరియస్గా ఎదురు నుంచోగానే, అక్క ఏం కావాలి, జ్యూస్ ఏమైనా కావాలా అనగానే, అయ్యో జ్యూసా, జ్యూస్ అయితే ఖర్చు అయిపోతుందేమో కదే, నాకేమీ అవసరం లేదులే, నార్మల్ వాటర్ తాగుతాను అనగానే, ఏంటక్క ఏం మాట్లాడుతున్నావు, జ్యూస్ ఖర్చు అవడం ఏంటి అనగానే, మరి నువ్వు ప్రతి రూపాయి ఖర్చు పెడుతూ మమ్మల్ని మాత్రం ఖర్చు చేయొద్దు అనడం ఎంతవరకు న్యాయమే అని చెప్పి అనగానే, అక్క ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఇంకా నువ్వు దబాయించొద్దు, నీ గురించి మొత్తం అర్థమైపోయింది. మా అత్త నీ గురించి చాలాసార్లు నాకు వేరేగా చెప్తే నమ్మలేదు, కానీ రాత్రి నాకు కళ్ళు తెరుచుకున్నాయి. అమ్మని కావాలని శ్రీమంతం అక్కడ జరిపించమని నువ్వే కదా మొత్తం ప్లాన్ చేశావు. నా వల్ల నీకు ఇంట్లో సుఖం లేదు కదూ, నేను డబ్బు ఖర్చు పెట్టిస్తానని నన్ను నా నోటిని మూయించావు కదూ. ఇరవై లక్షల రూపాయలు ఇక ఖర్చు అవ్వకూడదని కావాలని ఇదంతా చేసి అమ్మని ఇంటికి రప్పించి నా శ్రీమంతం అక్కడ ఏర్పాటు చేసేలా చేశావు. ఇది నాకు తెలియదు అనుకుంటున్నావా, మొత్తం నాకు తెలుసు అని చెప్పి అనగానే కావ్య ఏమి మాట్లాడకుండా, అక్క నేను ఎందుకు నీ శ్రీమంతాన్ని అక్కడ జరిపించాలనుకుంటున్నానో అది కూడా నీకు అర్థం అవ్వలేదా, ఎందుకు ఈ రకంగా చేస్తున్నానో అర్థం చేసుకోవా, నేను ఎంతైనా నీ చెల్లెల్నే కదా, నువ్వు మనసు పెట్టి ఆలోచించు, నువ్వే ఆలోచించు అని చెప్పనగానే, నాకు ఏ ఆలోచన రాదు, నువ్వు చేసిందే కనపడుతుంది. మొన్న కూడా ఎప్పుడూ లేంది ఎప్పుడు ఏదో సరదా పడి ఒక నగ కొనుక్కొని మెడలో వేసుకుంటే కనీసం కడుపుతో ఉంది కదా, అది ఎంత ఇష్టపడిందో నగ కొనుక్కుంది, ఆ నగ గురించి నేను రద్దాంతం చేయకూడదు అని చెప్పి నీకు కొంచెం కూడా ఆలోచన లేదు, వెంటనే మెడలోంచి తీసేసుకున్నావు. ఇప్పుడేమో కడుపుతో ఉన్నానని మా అత్త ఎప్పుడూ లేని విధంగా అంగరంగ వైభవంగా శ్రీమంతం జరిపించాలని చూస్తే అదంతా కూడా ఆలోచించి రాత్రికి రాత్రే అమ్మని కలిసి మొత్తం మార్చేసి ఇరవై లక్షల రూపాయలు నీకు లాస్ అవ్వకుండా చేసావు. అంటే ఏంటి, ఇంక నేను నీ గురించి ఏం ఆలోచించాలి? ఒకప్పుడు నేను నీ గురించి ఇక తప్పుగా ఆలోచించినందుకు చాలా రోజులు పశ్చాత్తాపడ్డాను. నీ వైపు నుంచునేదాన్ని, నువ్వు ఏది చేసినా రైట్ అనేదాన్ని, ఎప్పుడు చూసినా మా కావ్య బంగారం, మా కావ్య ఎప్పుడు ఏది తప్పు చేయదని అందరికీ చెప్పుకునేదాన్ని. కానీ ఇప్పుడు అర్థమైంది, నువ్వు ఎప్పటి నుంచో నన్ను నువ్వు బయట దానిలాగే చూస్తున్నావు. నీకు డబ్బే కావాలి, డబ్బు వచ్చిన తర్వాత మొత్తం మారిపోయావు. నా గురించి నువ్వు అక్కగా కాదు కదా, సాటి మనిషిగా కూడా అర్థం చేసుకోవట్లేదు అని చెప్పి కోపంతో ఇక స్వప్న అయితే కావ్య దగ్గర నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే అపర్ణ అక్కడికి వచ్చి మొత్తం వింటూ ఉంటుంది. స్వప్న ఆ రకంగా మాట్లాడుతూ ఉంటే కావ్య కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుంటుంది తప్ప నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడదు. ఇక అపర్ణ దూరం నుంచి చూస్తూ కావ్య దగ్గరికి వస్తుంది. కావ్య కళ్ళ వెంట నీళ్ళని దాచుకుంటుంటే, ఏంటే ఏం చేస్తున్నావు? కళ్ళు వెంట నీళ్ళని దాచిపెట్టుకుంటున్నావా? దాచిపెట్టుకో, ఎందుకంటే ఇంట్లో అందరి దగ్గర నువ్వు చెడ్డదానిలా మారిపోతూ నీ కళ్ళ ముట్ట నీళ్ళని నువ్వే దాచిపెట్టుకో. కావ్య, ఎప్పుడు కూడా ఏ విషయంలో కూడా నిన్ను నేను అడగలేదు, కానీ ఇప్పుడు అడుగుతున్నాను. అసలు ఏంటి ఇదంతా? ఇంట్లో ఏం జరుగుతుంది? నువ్వు రాజ్ ఏదో దాచిపెడుతున్నారు, ఏదో పెద్ద విషయమే జరుగుతుంది. కానీ ఇద్దరు కన్ను గప్పి ఏదో మీ ఇద్దరే సాధించేలాగా చేసుకుంటున్నారు. కానీ అది కరెక్ట్ కాదు. చూసావు కదా స్వప్న ఎంత బాధపడిందో. స్వప్నే కాదు, ఇంట్లో అందరూ కూడా నీ బిహేవియర్కి, నువ్వు చేసే పనులకి బాధపడుతున్నారు. కానీ అది నువ్వు కావాలని చేస్తున్నావని నేను అనుకోవట్లేదు. నీ గురించి నాకు బాగా తెలుసు. చెప్పు, ఏదో జరుగుతుంది, ఇప్పుడైనా చెప్పు అనగానే, అయ్యో అత్తయ్య, ఏమీ లేదత్తయ్య, నిజానికి ఇరవై లక్షల రూపాయలు శ్రీమంతం ఖర్చు పెట్టి వృధా చేయడం ఎందుకా అని చెప్పి నేనే మా అమ్మని ఫోన్ చేసి రమ్మన్నాను. అది స్వప్నక్కకి నచ్చట్లేదు. ఫస్ట్ తొలిచూరు అమ్మ వాళ్ళ ఇంట్లో శ్రీమంతం జరిపించుకోవటం మంచిదని నేనే చెప్పాను. కానీ అక్క అలా అర్థం చేసుకుంది అనగానే, చాలు కావ్య, నువ్వు కావాలని ఈ విషయంలో నువ్వు చాలా బాగా కవర్ చేస్తున్నావని అర్థమైంది. కానీ ఎప్పుడూ లేని విధంగా ఇంట్లో చాలా గొడవలు జరుగుతున్నాయి, మనస్పర్ధలు వస్తున్నాయి. ఈ విషయంలో నీ తప్పు లేకపోయినా నువ్వు దోషిలా మిగిలిపోతావని అడుగుతున్నా. ఇప్పటికైనా నీకు చెప్పాలని లేదని నాకు అర్థమైంది అని చెప్పి అపర్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే కావ్య వంటంతా పూర్తి చేసుకొని బెడ్రూమ్లోకి వచ్చి బాధపడుతుంది. రాజ్, ఏమైంది కళావతి అని చెప్పి అనగానే, ఏమీ లేదండి, మనం ఎప్పుడూ ఊహించిందే, అక్క నన్ను అపార్థం చేసుకుంటుంది. ఇంట్లో గొడవలకి కారణాలు, అలాగే ఇంట్లో ప్రతి రూపాయి నేను పక్కన పెట్టి ఇంట్లో అందరినీ బాధ పెడుతున్నానేమో అనిపిస్తుంది అనగానే, ఇక రాజ్ అయితే, చెప్పాను కదా కళావతి, నువ్వు అనవసరంగా బాధపడద్దు, ఇంట్లో విషయం చెప్దామంటే చెప్పనివ్వట్లేదు, అలా అని చెప్పి ఇంట్లో వాళ్ళని మనం బాధ పెడుతున్నామేమోనని మనం బాధపడడం కరెక్ట్ కాదు. వాళ్ళకు తెలియకే ఇలా మాట్లాడుతున్నారు, తెలిసిన రోజు ఖచ్చితంగా బాధపడతారు నిన్ను అపార్థం చేసుకున్నామని అని చెప్పి రాజ్ ఇక చాలా పాజిటివ్గా కావ్యకి చెప్పడం జరుగుతుంది. సరే కానీ ఆరు వారాల నగలు ఇంకా ఎంతవరకు వచ్చాయి అని చెప్పి కావ్యరాజ్ ఇద్దరు కూడా ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఆఫీస్లో పొద్దున్నుంచి రాత్రి వరకు చాలా కష్టపడుతూ అలాగే ఇక నాలుగు రోజుల వరకు గడిచిపోతుంది. అనుకున్నట్టుగా ఎంతో కొంత డబ్బు పదిహేను కోట్ల రూపాయలైతే ఆఫీస్ అకౌంట్లో జమ అవుతాయి. ఇక రాజ్ చాలా సంతోషంగా కళావతి ఇంకొక ఐదు కోట్లు, ఈ ఐదు కోట్ల రూపాయలు కూడా ఈ నాలుగైదు రోజుల్లో పూర్తవుతాయి, మనం అనుకున్నట్టే అనుకున్న టైంలో బ్యాంక్ వాళ్ళకి ఇక ఇరవై కోట్లని కట్టేయచ్చు అని చెప్పి రాజ్ చాలా హ్యాపీగా ఉంటాడు. అవునండి, ఇంకా ఈ రెండు మూడు రోజుల్లే ఉంది కదా, ఖచ్చితంగా అయిపోతుంది, మీరేమీ టెన్షన్ పడకండి, ఆ తర్వాత వన్ మంత్ వరకు మనం కాస్త రిలీఫ్ అవ్వచ్చు అని చెప్పి ఇద్దరు కూడా చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఇక ఇంతలోనే ఆఫీస్ దగ్గరికి రాహుల్ వస్తాడు. రాహుల్ ఇక మొత్తాన్ని ఏదో జరుగుతుంది ఇక్కడే, మమ్మీ ఏదో కనిపెట్టమంది, కానీ ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి, ఈ సెక్యూరిటీ గార్డ్ ఏమైనట్టు, వీడికి ఫోన్ చేద్దాం అని చెప్పి కాల్ చేస్తాడు. ఇక సెక్యూరిటీ గార్డ్ అయితే లిఫ్ట్ చేస్తాడు. ఎక్కడున్నావురా, ఏంటి ఆఫీస్కి రాలేదా అనగానే, ఆఫీసా, ఇంక నేను ఆఫీస్లో పనిచేయడం కుదరదు, ఎందుకంటే నన్ను కావ్య మేడం తీసేశారు కదా అని చెప్పనగానే, అవునా ఎందుకు తీసేశారా అనగానే, ఏదో ఉందిలే సార్, కానీ నేను ఇక నుంచి ఎవరి మాట వినదలుచుకోలేదు, ఎవరిని కూడా ఏ డబ్బుల గురించి ఏ తప్పు చేయదలుచుకోలేదు, దయచేసి నాకు మళ్ళీ ఫోన్ చేయకండి అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఏంటి కావ్య మేడం ఉన్న పలంగా వీడిని తీసేసింది, అలాగే ఈ ఆఫీస్లో కూడా అందరూ కూడా చాలా సిన్సియర్గా వర్క్ చేస్తున్నారు, కావ్యరాజు ఏం చేస్తున్నారో చూడాలి అని చెప్పి ఇక వెనక ద్వారం నుంచి విండో నుంచి వెళ్తాడు. ఇక అప్పుడే రాజ్కి ఫోన్ కాల్ వస్తుంది. ఇక రాజ్ ఫోన్లో చెప్పండి సార్ అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి ఇంకా మీకు ఐదు రోజులే గడువు ఉంది, ఈ ఐదు రోజుల్లో ఇరవై కోట్ల రూపాయలు కట్టాలి, గుర్తుంది కదా, మేము బ్యాంక్ వాళ్ళం కాబట్టి ఒకరోజు ముందే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాము, తర్వాత మా బ్యాంక్ వాళ్ళు లెక్కల ప్రకారం మీరు ఇన్స్టాల్మెంట్ కరెక్ట్ టైంలో కట్టకపోతే మేము అనుకున్నట్టు ఆస్తులన్నీ జప్తు చేస్తాం, అందుకే మీకు ఫైవ్ డేస్ ముందే కాల్ చేస్తున్నాం అని చెప్పనగానే, లేదు సార్ ఖచ్చితంగా మొత్తం ఇరవై లక్షల రూపాయలు మీ అకౌంట్లోకి వస్తాయి అని చెప్పి రాజ్ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఇంతలో రాహుల్కి ఏం అర్థం కాదు, ఏంటి ఏదో జరుగుతుంది, ఇరవై కోట్ల రూపాయలు కరెక్ట్ టైంలో కడతానంటున్నాడు ఏంటి రాజ్ అని చెప్పి అక్కడే ఇంకా ఏం జరుగుతుందా అని చెప్పి చూస్తూ ఉంటే కావ్య ఏమైందండి అనగానే, ఏంటో కళావతి బ్యాంక్ మేనేజర్ ఫోన్ చేసి టయానికి ఇరవై కోట్ల రూపాయలు కట్టకపోతే ఆస్తులన్నీ జప్తు చేస్తాము, మా అన్ని కొన్ని లెక్కలుంటాయి సార్ అని చెప్పి చెప్తున్నాడు, మనసంతా ఒక రకంగా అయిపోయింది అనగానే, ఏం పర్వాలేదండి, ఒకప్పుడు ఇంటి ఆస్తులు అన్నీ జప్తు చేస్తామన్న రోజే మనం భయపడలేదు, ఇద్దరం నుంచున్నాము, అలాంటిది ఇప్పుడు ఒక ఇరవై కోట్ల రూపాయలు ఆల్రెడీ కట్టేశాం, ఇంకొక ఇరవై కోట్ల రూపాయలకి కొంచెం అమౌంట్ తగ్గింది, అది కూడా త్వరలోనే పూర్తి చేసి కట్టేస్తాం, మీరేమి మనసులో బాధ పెట్టుకోకండి, ఈ రేపు ఇక అక్క స్వప్న అక్క శ్రీమంతం కాబట్టి ఇక మనం ఆఫ్ ఇక వెళ్ళాలి అని చెప్పి అనగానే సరే అయితే అని చెప్పి ఇక అనుకుంటూ ఉన్న సమయంలోనే కాంట్రాక్టర్ ఒక అతను వచ్చి ఇక అక్షరాల రెండు కోట్ల రూపాయలు క్యాష్గా తీసుకొచ్చి సూట్ కేసులో ఇస్తాడు. ఇక ఆ డబ్బులు తీసుకుని కావ్య బీరువాలో పెట్టబోతూ ఒక్కసారిగా ఆలోచిస్తుంది, మన వెనకాల ఏదో జరుగుతుంది, అందుకే కిరీటం విషయంలో ఆలోచించి ఇక నేను మార్చేశాను, ఇప్పుడు డబ్బు కూడా ఆఫీస్లో సెక్యూరిటీ లేదు, ఈ డబ్బుని మనతోనే తీసుకొని వెళ్ళాలి అని చెప్పి ఇక సూట్ కేసుని సూట్ కేసులో డబ్బులు ఇక బ్యాగ్లో సర్దుకొని కావ్యరాజ్ ఇక ఆఫీస్ నుంచి రెడీ అయ్యి స్వప్న శ్రీమంతం కోసం వెళ్ళిపోతారు. రాహుల్ అయితే ఇక మొత్తం వింటాడు. అంటే ఇంత పెద్ద విషయాన్ని మీరు ఇద్దరు హ్యాండిల్ చేస్తూ ఇంట్లో ఎవరికీ తెలియకుండా చాలా గొప్పగా మెయింటైన్ చేస్తున్నారు, అర్జెంటుగా మమ్మీకి విషయం చెప్పాలి అని చెప్పి ఇక రాహుల్ అయితే ఫోన్ చేస్తాడు రుద్రానికి. రుద్రాణి వెంటనే ఏమైందిరా అనగానే, మమ్మీ నువ్వు ఊహించినట్టుగానే చాలా పెద్ద విషయమే జరుగుతుంది, కానీ ఆ విషయం ఏంటో నీకు చెప్తే నువ్వు షాక్ అయిపోతావు, కానీ ఏంటో నువ్వైతే ఖచ్చితంగా ఈ విషయంలో ఏం ఆలోచించినా మనకే నష్టం అవుతుందేమో అని అనుకుంటున్నాను అనగానే, రాస్కెల్ ముందు ఏ విషయం చెప్పరా అనగానే ఇక విషయం మొత్తం చెప్తాడు రాహుల్ అయితే. ఇక కంపెనీకి సంబంధించినవి, ఆస్తి సంబంధించినవి అన్నీ కూడా ఇక తాకట్లో పెట్టి ఇన్స్టాల్మెంట్ మీద ఇరవై ఇరవై కోట్ల రూపాయలు ఇక బ్యాంకు వాళ్ళకి జమ చేస్తున్నట్టు రాహుల్ చెప్తాడు. ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. ఏంటి ఇంటి పత్రాలు అన్నీ కూడా తాకట్టు పెట్టి ఇరవై ఇరవై కోట్లు జప్తు చేస్తున్నారా, అసలు ఏమైంది అంటే ఈ కావ్యరాజ్ ఏదైనా పెద్దదేమైనా స్కామ్లో ఇరుక్కున్నారా, లేదంటే ఏం జరిగింది? ఇప్పుడు అర్థమవుతుంది. ఇంట్లో ప్రతి ఒక్కరికి రూపాయి కూడా దక్కకుండా ప్రతి ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా కార్లను పంపించేసి ఇక ఇంట్లో ఒక కూర ఒక పప్పు స్టార్ట్ చేసినప్పుడే ఏదో జరిగిందని అర్థమైంది. కానీ అదేదో ఎందుకోసం వీళ్ళు బ్యాంకుకి ఇంత డబ్బులు కడుతున్నారో ఎవరికి చెప్పకుండా మెయింటైన్ చేస్తున్నారనమాట. చెప్తా, అందరి ముందు వీళ్ళ గుట్టుని రట్టు చేసి రుద్రాణి ఏంటో చూపిస్తా. ధాన్యలక్ష్మి అలాగే నేను ఇక రేపు కల్లా ఖచ్చితంగా ఆస్తి గురించి ఇక కోర్టుకు వెళ్ళి వీళ్ళ పరువు మర్యాద అంతా మంట కలిపేసి ఆ కావ్య పేరు మీద ఆస్తి రాసినందుకు ఇక ఇంట్లో అందరూ బాధపడేలాగా చేసి కావ్య ఏ విధంగా ఇక అప్పులు చేసిందో, ఏ విధంగా బ్యాంకుకి డబ్బు కడుతుందో ఇదంతా కూడా అందరికీ తెలిసేలా చేస్తా అని చెప్పి రాహుల్ నువ్వు డైరెక్ట్గా స్వప్న వాళ్ళ ఇంటికి రా, నే మేమందరం కూడా అక్కడికే వస్తున్నాం అనగానే సరే మమ్మీ అని చెప్పి ఇక అందరూ కలిపి వెళ్ళిపోతారు. ఇక వెంటనే ఇక కావాలని ఒక డైమండ్ నెక్లెస్ పర్చేస్ చేస్తుంది Rudrani. Rudrani diamond necklace necklace purchase చేసి బిల్లుని డైరెక్ట్గా స్వప్న వాళ్ళ ఇంటి దగ్గరికి రమ్మని చెప్తుంది. ఇక సరే మేడం, ఇక మేము అక్కడికే వచ్చి కలెక్ట్ చేసుకుంటాం అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక పట్టు శారీ, డైమండ్ నెక్లెస్ ఇవన్నీ కూడా కావాలని ఇక కొని డబ్బు మాత్రం అక్కడికి వచ్చి తీసుకోమని చెప్తుంది రుద్రాణి. ఇక అందరూ కూడా స్వప్న స్వప్న శ్రీమంతంలోకి అందరూ వస్తారు. స్వప్న మాత్రం చాలా కోపంతో ఉంటుంది కావ్య మీద. ఇక సాదా సీదా చీర, అలాగే ఈ ఉన్నంతలో ఇక అన్ని పసుపు కుంకుమ స్వీట్లు అన్నీ అరేంజ్ చేస్తుంది కళ కనకం అయితే. అవన్నీ చూస్తూ అంతా నా కర్మ, ఇంట్లో ఇంట్లో చాలా పేదరికం అనుభవించి ఉన్న వాళ్ళ ఇంటికి కోడలుగా వెళ్ళిందే నేను, ఇలాంటివేమీ నా కళ్ళకి కనిపించకూడదని, అయినా కూడా అన్నీ కూడా నేను పేదరికం అనుభవించేలాగా చేస్తుంది ఈ కావ్య. ఈ కావ్యకి నా మీద కొంచెం కూడా ప్రేమ లేదు అని చెప్పి కోపంతో ఏదో రకంగా కూర్చుంటుంది. ఇంతలో ముత్తైదువులు అందరూ వస్తూ ఉంటారు. ఇక దుగ్గిరాల కుటుంబం కూడా వచ్చేస్తుంది. రెండమ్మా రండి అని చెప్పి కనకం అయితే అందరికీ కుర్చీలు వేసి కూర్చోమంటుంది. ఇక రుద్రాణి అయితే కారు దిగి పెద్ద ముత్తైదు పెద్ద టేబుల్ ట్రేలో చీర నగలు అన్నీ పెట్టుకొని నడుచుకుంటూ వస్తుంది. ఇక కావ్యరాజ్ అప్పుడే ఇక వాళ్ళు కూడా వస్తారు. అందరూ కూడా ఉండగా ఇక కుంకుమ పెట్టి ఇక ఫార్మాలిటీ ప్రకారం అత్తవారింటి చీర పర్చేస్ చేసి మరీ తీసుకొచ్చాను ఇదిగో అని చెప్పి చేతిలో ఒడిలో పెడుతుంది. డైమండ్ సెట్ కూడా ఒడిలో పెడుతుంది. ఒక్కసారిగా స్వప్న ఆశ్చర్యపోతుంది. అత్త ఇది రియల్ డైమండ్ సెట్ అనగానే, మరి నువ్వు ఎంతైనా నన్ను తిట్టుకుంటున్నా నువ్వు నా వారసుని కడుపులో మోస్తున్నావు. నా కొడుకు నేను నీ శ్రీమంతం ఘనంగా జరిపించాలని ఇక అనుకున్నాము. మీ చెల్లి ఇరవై లక్షల రూపాయలు కూడా ఇచ్చింది. కానీ నా కళ్ళ ముందే మళ్ళా ఇరవై లక్షల చెక్కు చించి పడేసింది. కానీ నేను ఎప్పుడూ నీ గురించి ఆలోచిస్తాను స్వప్న. నువ్వు శాస్త్రోక్తంగా ఇక్కడ జరిపించుకుంటున్నావు, కానీ నీకు మాత్రం చాలా కాస్ట్లీగా జరిపించుకోవాలంటే ఇష్టం. నీ మనస్తత్వం నాకు తెలుసు కదా. అందుకే ఆ ఇరవై లక్షలకి సంబంధించిన అమౌంట్గా నీకు డైమండ్ సెట్టు, అలాగే చీరలు, ఇంకా రెండు మూడు రకాలు నెక్ సెట్స్ అన్నీ కూడా బుక్ చేశాను. అందరూ కూడా నిన్ను ఆశీర్వదిస్తారు, కానీ నీ మనసులో ఉన్న ఆలోచనని ఎవరు పట్టుకోరు. ఒక అత్తగా నీకు నేను ఇవన్నీ గిఫ్ట్లు తెచ్చాను. కావ్య చెక్కుందా అని చెప్పి అడగగానే దెబ్బకి షాక్ అయిపోతుంది ధాన్యలక్ష్మి. ఏంటి రుద్రాణి ఏం చేసావు అనగానే, చెప్తాను కదా, నువ్వు విను, విన్న తర్వాత ఏ రకంగా రియాక్ట్ అవుతావో నేను చూస్తాను, ఇప్పటికైనా కళ్ళు తెరువు అనగానే, ఏంటి దాని ఏంటి దా రుద్రాణి ఏం మాట్లాడుతున్నావు, అసలు నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు అనగానే, అందరికీ ఒకటేసారి ఒకేసారి అందరికీ చెప్పాలని ఇక్కడికి వచ్చాను. కావ్య చెక్ అయితే చింపేశావు, క్యాష్ ఉండొచ్చు కదా, క్యాష్ అన్నా ఇవ్వు, ఎందుకంటే ఇవన్నీ నేను బుక్ చేస్తాను, ఇప్పుడు వాళ్ళు వచ్చి డబ్బు కలెక్ట్ చేసుకుంటారు అనే లోపలే ఇక గోల్డ్ షాప్ ఓనరు అలాగే శారీల షాప్ వాళ్ళు వస్తారు. మేడం మొత్తం కలిపి ఇరవై లక్షలు అనగానే, వన్ మినిట్ కావ్య ఇరవై లక్షలంట కట్టేసే అనగానే ఇక కావ్య ఏమి మాట్లాడదు. రాజ్ ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఇదేంటి ఇరవై లక్షల రూపాయల, ఇప్పటికే ఇంకా రెండు రోజులే టైం ఉంది, ఇంతలోనే ఇరవై లక్షల అమౌంటా అని చెప్పి కావ్య ఆలోచిస్తూ ఉంటే, ఏంటి కావ్య ఆలోచిస్తున్నావేంటి అనగానే, అంటే ఉన్న పలంగా చెక్కు బుక్కు తీసుకురాం కదా రుద్రాణి గారు, అయినా మీరు ఇదంతా ఎందుకు చేశారు? మా అమ్మ వాళ్ళ ఇంట్లో శ్రీమంతం అవుతుంది కదా, ఇక్కడ శ్రీమంతం అయిపోయిన తర్వాత కావాలంటే మరొకసారి మీరు కొనాల్సింది అనగానే స్వప్న మొహం మాడిపోతుంది.
ఏంటి కావ్య నువ్వేనా అసలు మాట్లాడేది? ఎంతైనా మీ అక్క మీ అక్క శ్రీమంతం సాదాసీదాగా పుట్టింట్లో జరుగుతుంది, అదంతా కూడా నీ వల్లే. ఎందుకంటే మీ అమ్మగారి గురించి నాకు బాగా తెలుసు, ఎప్పుడైనా అట్టహాసంగా చేస్తేనే ఇష్టపడుతుంది కనకం. కానీ నువ్వు మాత్రం ఏ విషయంలోనూ డబ్బు పొదుపు చేస్తూ మరి ఏం చేస్తున్నావో నాకు అర్థం కావట్లేదు. చెక్కు బుక్కు తీసుకురావు కానీ ఇక నీ బ్యాగులో డబ్బులైతే ఉంటాయి కదా అనగానే, లేదు రుద్రాణి గారు నా దగ్గర డబ్బేమీ లేదు అనగానే, అవునా నిజమా అనగానే, అవును నా దగ్గర క్యాష్ ఏమీ లేదు అనగానే ఇక ఒక్కసారిగా అప్పుడు బయట పెడుతుంది రుద్రాణి, క్యాష్ లేదా? క్యాష్ లేకుండానే నీ హ్యాండ్ బ్యాగ్లో ఐదు కోట్ల రూపాయలు ఎక్కడి నుండి వచ్చాయి అనగానే, ఏంటి ఏం మాట్లాడుతున్నారు అనగానే రాజ్ ఇక దెబ్బకు షాక్ అవుతాడు. ఏంటి కంగు తిన్నావా? నీ బ్యాంకులో ఐదు కోట్ల రూపాయలు ఉన్నాయని నాకు బాగా తెలుసు అనగానే అక్కడే ఉన్న రుద్రాణి, సారీ అపర్ణ, ఇందిరాదేవి అందరూ ఆశ్చర్యపోతారు. రుద్రాణి ఏం మాట్లాడుతున్నావు? ఐదు కోట్ల రూపాయలు బ్యాగులో వేసుకొని కావి తీసుకొచ్చిందా? నువ్వు చూసావా? బ్యాంక్ అకౌంట్లో ఉంటాయి డబ్బులు అనగానే, లేదు వదినా, ఇంతకాలం మీరందరూ కూడా కావ్యని చాలా తక్కువ అంచనా వేశారు. కానీ కావ్యరాజ్ కలిసి ఇంట్లో అందరినీ టోకరా కొట్టించి బ్యాంకుకి జమ చేస్తున్నారు. డబ్బంతా అకౌంట్లో జీరో ఉన్నా వాళ్ళు మాత్రం క్యాష్ చేతిలోనే పట్టుకుంటారు. ఎందుకంటే అకౌంట్లో ఉంటే అందరికీ ఖర్చు పెట్టాల్సి వస్తుంది కదా, అందుకని జీరో బ్యాలెన్స్ చూపించి చేతిలో క్యాష్ పెట్టుకొని ఇదిగో ఈ రకంగా అన్నమాట అని చెప్పి చేతిలో ఉన్న బ్యాగుని లాక్కొని అందరికీ ఐదు కోట్ల రూపాయలు చూపిస్తుంది రుద్రాణి. అందరూ చూసి ఆశ్చర్యపోతారు. సొంత అక్క విషయంలో ఇరవై లక్షల రూపాయలు నగలు కొన్నానని చెప్పినా కూడా లేవని, చెక్ బుక్ తేలేదని, డబ్బు లేదని ఎందుకు కావ్య అబద్ధం చెప్తున్నావు? అంటే మీ అక్కకి శ్రీమంతం జరిపించడం ఇష్టం లేదు, అట్లీస్ట్ నగలు కూడా చేయించడం ఇష్టం లేదు. మరి ఈ డబ్బు ఏం చేయాలని నీ చేత పట్టుకుని తిరుగుతున్నావు? ఏ రాజ్, ఇదంతా నీకు కూడా తెలుసు, కానీ సైలెంట్గా ఎందుకున్నావు అనగానే, అత్త ప్లీజ్ అనగానే, ఏంట్రా ప్లీజ్? అయినా రుద్రాని అడుగుతున్న దానికి సమాధానం చెప్పవే కావ్య, అసలు మీ ఇద్దరు కలిసి ఏం చేస్తున్నారు అనగానే ఇద్దరూ సైలెంట్గా ఉంటారు. ఇక సుభాష్ అయితే, రాజ్ నేను ఈరోజు కూడా అడుగుతున్నాను, ఏం జరుగుతుందిరా అనగానే, అది మామయ్య గారు ఐదు కోట్ల రూపాయలు చేత్తో క్యాష్ పట్టుకోవడానికి కారణం సెక్యూరిటీ స్ట్రిక్ట్గా లేదు, అందుకే ఆఫీస్లో ఉండటం కరెక్ట్ కాదని ఇట్లానే వచ్చేసాం. ఇంతలోనే రుద్రాణి గారు ఏవేవో మాట్లాడుతున్నారు అనగానే ఇక వెంటనే, చూసావు కదా, అందరూ చూశారు కదా ఈ కావ్య ఎంత తెలివిగా ప్లాన్ చేసిందో.
నేను చెప్తాను అసలు ఏం జరుగుతుందో. నేను నన్ను అడగండి, నేను చెప్తాను. ఏంటి, మీరు సెక్యూరిటీ లేదని ఐదు కోట్ల రూపాయలు మీ చేత్తో పట్టుకున్నారా? నిజమా అబద్ధమా? ఇదంతా కూడా ఇంట్లో ఎవరికీ తెలియకుండా బాగా నటించారు. ఇంకా ఇలాగే నటిస్తూ ఎన్ని రోజులు పోతారు? నిజానికి ఈ ఐదు కోట్ల రూపాయలు ఇంకొక పదిహేను కోట్ల రూపాయలు కలిపి ఇక రేపో మాపో బ్యాంకులో జప్తు చేస్తారు. ఆ డబ్బులు ఇరవై కోట్ల రూపాయలు ఎందుకు కడుతున్నారు అని మీరందరూ అనుకో అనుకోవచ్చు. కానీ వీళ్ళు ఏదో చేసే బ్యాంకుకి వంద కోట్ల రూపాయలు అప్పు చేశారు. ఆ అప్పు తీర్చడానికి నేగ్గా ఇంట్లో ఖర్చులన్నీ కూడా తగ్గించి రూపాయి రూపాయి కూడబెడుతుంది ఈవిడ గారు. ఆవిడకి సపోర్టు ఇదిగో నిలువెత్తు ఇక్కడ రాజ్. వీళ్ళిద్దరూ కలిసి శుభ్రంగా ఆస్తి మొత్తం కూడా హారతి కర్పూరం చేశారు. ఎందులోనో డబ్బులు పెట్టి మోసపోయారు. ఇంటి ఆస్తంతా కూడా ఉమ్మడి హక్కు అని చెప్పి వీళ్ళిద్దరే జల్సాగా ఖర్చు పెట్టుకొని బ్యాంకుకి దొంగతనంగా డబ్బు కడుతున్నారు. ఏ ఇది నిజం కదా, ఇది అబద్ధమా అని చెప్పి రుద్రాని ఇక తప్పుగా కావ్య గురించి రాజ్ గురించి అందరి ముందు చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే రాజ్ చాలా కోపంతో, ఆగండి రుద్రాని అత్త, అసలు ఏం మాట్లాడుతున్నారు? మీరు అనుకున్నది మీరు అనుకున్నట్టు చెప్పేయడమేనా? అందులో నిజమెంత అబద్ధం ఎంత అని ఆలోచించరా? వంద కోట్ల రూపాయలు అప్పు జరగడం నిజమే, కానీ మా జల్సాల గురించి మా ఖర్చుల గురించి మేమెందుకు వాడుకుంటాం? మీరు అనవసరంగా కావాలని తప్పుగా అర్థం చేసినట్టు మాట్లాడుతున్నారు అని చెప్పి రాజ్ అంటాడు. ఏంట్రా నిజమా? వంద కోట్ల రూపాయలు బ్యాంకుకి అప్పా మనం? మరి ఈ విషయం ఎందుకు ఎవరికి చెప్పలేదు? అయితే రుద్రాని చెప్పింది కరెక్ట్ కాకపోతే మరి నువ్వేంటి, నువ్వేం చెప్పబోతున్నావు అని చెప్పి సుభాష్ అంటాడు. ఇక ఇంట్లో జరుగుతున్న విషయాలన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి అన్నీ కూడా క్యాలిక్యులేషన్ పడుతూ ఉంటాయి. ఇక అపర్ణకి ఏంటి వంద కోట్ల రూపాయలా అని చెప్పి దానిలక్ష్మి అలాగే అపర్ణ ఇందిరాదేవి నోటి వెంట మాట రాదు. ఇక సైలెంట్గా అందరూ సైలెంట్ అయిపోయి రాజు వంక చూస్తూ ఉంటే రుద్రాణి అత్త చెప్పినట్టు కావాలని మా కోసం మేమేదో ఖర్చులు పెట్టేసి బ్యాంకుకి అప్పు కాదు నాన్నగారు, నిజానికి వంద కోట్ల రూపాయలు తాతయ్య గారు షూరిటీ పెట్టారు. ఆ షూరిటీ గురించి మేము వంద కోట్ల రూపాయలు కట్టాలని ఇన్స్టాల్మెంట్ మీద కట్టాలని బ్యాంకు వాళ్ళకి డబ్బు కడుతున్నాం, అంతేగాని మేము ఎందులో కూడా నష్టపోలేదు. నిజానికి ఒక విధవ చిట్ ఫండ్ కంపెనీ పెట్టి ఇక లే కావాలని బోర్డు తిప్పేశాడు. వాడు దొరికితే ఈ వంద కోట్ల రూపాయలు వాడి దగ్గరే పిండేవాణ్ణి, కానీ వాడు ఇక తప్పించుకొని తిరుగుతున్నాడు. వీళ్ళేమో బ్యాంకు వాళ్ళు తాతయ్య గారు సంతకం ఉంది కాబట్టి అప్పు మొత్తం తీర్చమని అడిగారు.
తాతయ్య గారి సంతకానికి విలువ ఉంది కాబట్టి ఆ అప్పు కడతానని నేను కళావతి నిర్ణయం తీసుకున్నాం అని చెప్పి నిజం చెప్తాడు. ఇక ఒక్కసారిగా అందరూ ఆశ్చర్యపోతారు. ఈరోజు నిజానికి మనందరం ఇంట్లో ఉన్నాము అంటే కళావతి పుణ్యమే. అలాంటిది కావ్య కావాలని అప్పు చేసి డబ్బులంతా కూడా దోచిపెట్టినట్టుగా అందరూ కూడా కావ్యని అపార్థం చేసుకుంటున్నారు. ముఖ్యంగా స్వప్న, నువ్వు కూడా మీ అక్క మీ చెల్లిని తప్పుగా అనుకుంటున్నావు. నిజానికి ఆస్తులన్నీ కూడా పోయి రోడ్డు మీద పడవలసిన రోజు ఎప్పుడో జరిగేది. కానీ కావ్య ఉండడం వల్లే ఈరోజు అందరం కలిసి దుగ్గిరాల కుటుంబంగా అక్కడ ఉంటున్నాం. నిజం చెప్పండి, నిజం చెప్పాలంటే ఈరోజు కావ్య ఉండటం వల్లే మనం అందరం కూడా పరువుగా ఉన్నాం డాడీ అనగానే ఇంట్లో అందరూ కూడా చాలా ఆశ్చర్యపోతారు. నాన్నగారు పెట్టిన సంతకం మూలంగా వీళ్ళిద్దరూ ఇంతగా కష్టపడి ఆ చివరాఖరికి అందరితో మాటలు పడి ఈరోజు అందరి ముందు దోషుల్లాగా నుంచున్నారని సుభాష్ ప్రకాశం చాలా ఫీల్ అవుతారు. కావ్యని అనవసరంగా అపార్థం చేసుకున్నానని ప్రకాశం మా బాధపడుతూ ఉంటే ఒక్కసారిగా రుద్రాని ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా విరుచుకుపడతారు. ఏంటి మీరందరూ కలిసి ఉత్తములు, మేమొక్కలమే రాక్షసులమా? ఏంటి ఈ కావ్యకున్న హక్కులు? ఎవరికి ఈ విషయం చెప్పకుండా నాగ్గా ఇరవై కోట్ల రూపాయలు కడతానని డిసైడ్ అయిపోవడానికి నువ్వెవరివి? ఈ ఇంటికి కోడలివి మాత్రమే. ఈ ఇంటికి ముందుగానే వచ్చిన కోడళ్ళైన ధాన్యలక్ష్మి వదిన, అపర్ణ వదిన ఇద్దరు ఉండగా పెత్తనం మొత్తం నీ తల మీద రాశారని నీ ఇష్టం వచ్చినట్టుగా అప్పు తీరుస్తానని అనడానికి నువ్వెవరు అని చెప్పాను. కానీ రుద్రాణి గారు అని చెప్పి కావ్య అంటుంది. ఏంటి అరుస్తున్నావు రుద్రాణి గారు అని చెప్పి నేను అడుగుతున్నాను. అసలు ఆస్తిని జప్తు చేయడానికి వాళ్ళెవరు, కట్టడానికి మీరెవరు? ఈ ఆస్తి తరతరాలుగా వచ్చి ఇక ఇద్దరు కొడుకులకి సమానమైన హక్కు ఉంది, మా ఆయనకి అలాగే మా బావగారికి. వాళ్ళిద్దరి పేరు మీద లేని ఆస్తి నీ పేరు మీద రాసినందుకు చాలా గుణపాఠం చెప్పావు కదా. అయినా అప్పులు చేసి బోర్డు తిప్పేసినోడికి పట్టుకొని వాడిని నాలుగు తగిలించి సెల్లో పెట్టాలి. అది కుదరకపోతే మాకు సంబంధం లేదని వదిలేయాలి. అంతేగాని వాడు వెళ్ళిపోయాడని మామయ్య గారు ఏదో సంతకం పెట్టారని షూరిటీ మీరందరూ కలిసి ఉత్తముల్లాగా మారిపోయి డబ్బు కట్టడం అనేది చాలా కరెక్ట్ కాదు. మనకి లేందే ఎవరు పెట్టలేరు. ఇంట్లో పేదరికాన్ని సృష్టించి అవతల వాడిని పట్టుకోకుండా డబ్బుని మీరు అకౌంట్లో వేయగలరేమో, నా వల్ల కాదు. నా కొడుకుకి జీవితం లేకుండా డబ్బు మొత్తం హారతి కర్పూరం చేస్తూ అవతల మీరు గొప్ప వాళ్ళలాగా ఇక అందరి ముందు ప్రొజెక్ట్ అవుతున్నారు. కానీ నేను నా కొడుకు మేం మాత్రం అందరి ముందు గయ్యాల్లాగా మిగిలిపోతున్నాం. అందుకే ఈరోజు నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. మీరు ఎంత బాధపడినా ఏమనుకున్నా నాకు సంబంధం లేదు. కోర్టుకు వెళ్ళి మా ఆస్తి మాకు ఇవ్వమని కోర్టులో మేము ఈరోజే ఫైల్ చేస్తాము. మా ఆస్తి మాకు ఇచ్చిన తర్వాత మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు ఆ సంతకానికి విలువలు విలువలు పెట్టుకొని డబ్బు కట్టుకోండి అని చెప్పి ధాన్యలక్ష్మి ఎదురు తిరుగుతుంది. ప్రకాశం ఒక్కసారిగా ధాన్యలక్ష్మి చంప చెల్లు అనిపిస్తాడు.
ఏంటే మాట్లాడుతున్నావు? ప్రతిరోజు కావ్య గురించి ఏదో ఒకటి చెప్పి నా మనసు మార్చావు. కావ్య గురించి నిజం తెలియక ఏదో తప్పు చేసిందేమోనని కోప్పట్టాను. కానీ ఈరోజు ఇంత గుండె పగిలే విషయం తెలిసినా కూడా నీ మనసులో కొంచెం కూడా బాధ లేదు. ఇంట్లో ఉన్నామే ఈరోజు కావ్య మూలంగా అని చెప్పి ఇంత కూడా నీకు లోపల మంచితనం లేదు. నీ మంచితనాన్నంతా ఎక్కడ తాకట్టు పెట్టావు? ఈ మందర బుద్ధైన రుద్రాని దగ్గర ఇద్దరు కలిసి ఏం చేస్తారు? కోర్టుకు వెళ్తారా? వెళ్ళండి, ఎక్కడికైనా వెళ్ళండి. వెళ్ళే ముందు ఒక్కడ గుర్తు పెట్టుకో ధాన్యలక్ష్మి అని చెప్పి అనగానే అందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు. నువ్వు ఏ రోజైతే కోర్టుకు వెళ్తావో ఆ రోజే నీకు నాకు క్లియర్గా ఇద్దరికి విడాకులైపోతాయి. ఎందుకంటే ఈ ఇంటికి సంబంధించిన ఆస్తిలో ఎలాంటి హక్కు నాకు లేదు. కానీ నువ్వు కోర్టుకు వెళ్తానంటున్నావు కాబట్టి ఈరోజు నీకు చెప్తున్నా, అసలు నువ్వు ఈ ఇంటికి కోడలివే కాదు. నిజానికి మా నాన్నగారు మా అమ్మగారు ఎప్పుడో చనిపోయారు. అన్నీ నీడై తోడై మా పెదనాన్న దుగ్గిరాల సీతారామయ్య గారు నన్ను పెంచుకున్నారు అనగానే, ఒరే ప్రకాశం ఏం మాట్లాడుతున్నావురా, నువ్వు నా కన్న కొడుకువి అనగానే, వద్దు వద్దమ్మా, ఇలాంటి దుర్మార్గురాలు ఈరోజు కాకపోతే రేపైనా కోర్టుకు వెళ్తానన్నప్పుడు వెళ్తుంది, అనవసరంగా మీ పరువుని గంగలపాలు చేస్తుంది. ఇది దీని కోడలుగా వచ్చిన ఆ అనామిక, ఇద్దరూ ఒకటే బాపతి. ఇంట్లో ఉంటూనే ఇంటి పిన్నింటి వాసాలకి లెక్క పెట్టే రకం. వీళ్ళందరూ కలిసి మన పరువుని తీస్తూ ఉంటే నా కోడలుగా కావ్య ఇంటికి పరువుని నిలబెట్టింది. అది అర్థం చేసుకోకుండా కావ్యని అపార్థం చేసుకున్నాను. ఇప్పుడు చెప్తున్నాను, అందరికీ తెలిసేలా చెప్తున్నాను, ఈ దుగ్గిరాల కుటుంబంతో మనకి బంధుత్వమే ఉంది కానీ బంధమే ఉంది కానీ డబ్బుతో ఏ సంబంధం లేదు. అక్షరాల ఈ దుగ్గిరాల కుటుంబానికి అసలు సిసలైన వారసుడు రాజ్, రాజ్ భార్య అయిన కావ్య. అంతే తప్పించి నేను కాదు, నా కొడుకు కళ్యాణ్ కాదు, అంతకంటే ఎక్కువ నువ్వు కాదు. నోరు మూసుకొని నా మాటకి విలువ ఇస్తే అన్నీ మూసుకొని ఇంట్లో ఉండు, అంతే తప్పించి కోర్టు అని వెళ్తే నీకు నాకు ఆ రోజే విడిపోతాం, గుర్తుపెట్టుకో అని చెప్పి ఎవరికీ తెలియని నిజాన్ని రివీల్ చేస్తాడు ప్రకాశం. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ధాన్యలక్ష్మి అలాగే రుద్రాని ఇద్దరూ కలిసిపోతారా, లేదంటే ధాన్యలక్ష్మికి బుద్ధొస్తుందా? రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి. Bye, take care, thank you for watching.